కన్యరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా video చూడండి. నిజం వింటే మీరు వణికిపోతారు. ఈ యొక్క దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్లపాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించట్లేదు. అదేవిధంగా మీరు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనేవి ఈ విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మనం కన్యారాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందేదనం. కన్యారాశి వారు స్థిరముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసము కలిగి ఉండుట ఈ రాశి వారి యొక్క మూల సూత్రములు. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులకు చూడగానే వారి కష్ట సుఖాలను వీరితో పంచుకుంటారు. కన్యారాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. కన్యారాశి వారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి పని ఒక విషయంలో కృతనిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. కన్యారాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే కన్యారాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనాను కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలములు పొందును. అదేవిధంగా వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణము కలవారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటారు. ఎవరికీ సాధ్యం కాదు కన్యారాశి వారు మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉండటం. అదేవిధంగా ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా సరే కష్టపడతారు. అలాగే కన్యారాశి వారిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. కన్యారాశి వారిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాశుల్లోకెల్లా సహనం ఎక్కువ కలిగి రాశి ఏదైనా ఉంది అంటే కన్యారాశి మాత్రమే అని చెప్పవచ్చు. ఈ ఒక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అదేవిధంగా అందరికీ నచ్చేస్తారు. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళైనా స్నేహితులైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు. స్నేహంగా ఉండేవారికి వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవటానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. వీరు గొడవలకి కాలు దువ్వే రకం కాదు. కన్యారాశి వారు అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుంచి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరే మంచి పనులు పొందే అవకాశం కూడా ఏర్పడుతుంది. మంచి ధనం, ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం వంటివి జరుగును. ఇక కన్యారాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగినటువంటి కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా సదా రక్షిస్తూ ఉంది. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి అస్సలు ఏమాత్రం కూడా తెలియదు. అయితే ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగా ఆరాధించుకోవాలి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ కన్యరాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింటిలోకెల్లా పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క కన్యరాశి వారే అనే చెప్పవచ్చు. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. ఇంకా మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం మీ యొక్క కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీరు కుదిరితే విగ్రహాన్ని గాని లేదంటే పటాన్ని గాని తీసుకోండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఆమెను దైవాన్ని పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకు దేవతా కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజును చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే ఏమీ కూడా పొందలేము. కాబట్టి కన్యారాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం చాలా మంచిది కాదు. కాబట్టి మీరు మీ యొక్క కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకుని మీ కులదైవాన్ని ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కూడా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని మీరు వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డుగా నమ్మేస్తూ ఉంటారు కదా, అది మంచిది కాదు. ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెన్ గా చెప్పడం మంచిది కాదు. కన్యారాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలం అవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్ గా ఉండటం. ఎప్పుడూ కూడా ఏ పని చేసినా సరే చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పుకున్నా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పనిచేయండి. అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకుని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు మీ యొక్క పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆ తర్వాత మీరు మీ యొక్క పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. కన్యారాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు.
టాలెంటెడ్గా ఉంటారు. మీరు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీ మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు మీ యొక్క అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవటం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సినటువంటి పని లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు అవి కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసినటువంటి మంచి గుణం, మీ యొక్క మంచి పనులు మీకు ఫలితంగా అనేవి రాబోతున్నాయి. ఇక ఇక్కడి నుంచి మీ యొక్క కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లా వచ్చేస్తున్నాయి. అలాగే మీరు రాబోతున్నటువంటి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించినటువంటి సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అదేవిధంగా అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచి స్థాయిలో జాబ్ అనేది రాబోతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లును కానీ వాహనాన్ని కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం కూడా ఆసన్నమైంది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడబోతుంది. కన్యారాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సినటువంటి వ్యాయామం ఏదైతే ఉందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. హెవీ ఫుడ్ తీసుకోవడం కంప్లీట్గా మంచిది కాదు. అదేవిధంగా మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీరు హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. కన్యారాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా అనుకూలంగా మారబోతుంది. మీరు చేయవలసింది కేవలం మీ యొక్క కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ యొక్క కులదైవానికి ధూపం, దీపం, నైవే నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ యొక్క లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలాన్ని పొందుతారు. అలాగే కన్యారాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతలకు స్వరూపం. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు తోడుగా ఉంటాయి. కన్యారాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వలన మీ యొక్క కోరికలు త్వరగా నెరవేరును. ఈ కన్యారాశి వారి మనసులో భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే చాలా మంచిది. కన్యారాశి వారికి చెందినటువంటి వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానం ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానం ఇవ్వాలి.
ఇలా చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం పఠించడం, అలాగే ప్రతినిత్యం దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోవాలి. ప్రతినిత్యం దీపారాధన వలన శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు అనుగ్రహించి ఇతి బాధలను తొలగిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని యొక్క ఆలయం దర్శనం వలన కూడా మరింత శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా యొక్క కొత్త వీడియోస్ని మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.